హైదరాబాద్కు చెందినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు, వాస్తవానికి తను కడపకు చెందిన వ్యక్తి అట, హైదరాబాద్లో ఉంటూ ఉన్నారు. బట్ రాజమండ్రికి తను ఒక మెసేజ్ ఇవ్వడం కోసం అని చెప్పి ఒక కార్యక్రమం ఉంది అని చెప్పి వెళ్ళే క్రమంలో టూ వీలర్ మీద వెళ్తూ ఉన్నారట. రాజానగరం మండలంలో ఒక బ్రిడ్జ్ దగ్గర దాటుకోగానే, ఒక కొవ్వూరు టోల్ గేట్ దాటుకోగానే తన బండితో సహా పక్కన విగతజీవిగా పడి ఉన్నారు. ఆయన ఒంటి మీద చాలా దారుణమైన గాయాలు ఉన్నాయి. అయితే తను చనిపోయి ఉన్నారు. గాయాలైతే అసలు మనం ఆ వీడియోలో అవి కనుక చూస్తే చాలా చాలా దారుణమైన గాయాలు అయితే అయి ఉన్నాయి. ఈ క్రమంలో క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు అయితే పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. నెట్టింట వాళ్ళు ఇది ఒక హత్య అని, అనుమానాస్పదం అని ప్రతి దాన్ని కనుక ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇక్కడ అంటే ఏ విధంగా మొహం మీద గాయాలయ్యాయి, ఆయన హెల్మెట్ పెట్టుకొని బండి డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఒక టోల్ గేట్ సమీపంలో వీడియో రిలీజ్ చేశారు. ఆయన పెద్ద బుల్లెట్ హెల్మెట్ పెట్టుకొని ఉన్నారు. హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేసే వ్యక్తికి మొహం అంతా గాయాలైంది, మొత్తం వాచిపోయి ఉంది, ఏదో కొట్టినట్లు చంపినట్లు. సో ఇది హత్యనని చెప్పి కొందరైతే పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అండ్ తన మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర తీసుకెళ్తే అక్కడ కూడా క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశాయి. పోలీసులు అయితే అనుమానాస్పద కేసుగానే అయితే దీన్ని కేసు నమోదు చేశారు. బట్ కొందరైతే యాక్సిడెంట్ అంటూ ఉన్నారు, ప్రమాదవశాత్తు చనిపోయారు అంటూ ఉన్నారు. ఆయన గాయాలు చూసిన వాళ్ళైతే ఇది యాక్సిడెంట్ అయితే ఏ విధంగా మా హెల్మెట్ పెట్టుకున్న తర్వాత మొహం మీద అంత గాయాలు ఏంటి అని చెప్పి రకరకాల అనుమానాలు అయితే లేవనెత్తుతున్నారు. సో తాను పేరెన్నికగన్న వ్యక్తే. సో పెద్ద ఎత్తున నెట్టింట కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అండ్ సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. ఇది అనుమానాస్పదమే, ఆయన గాయాలన్నీ కూడా అంత దారుణమైన గాయాలు, యాక్సిడెంట్లో అయితే ఇంత దారుణంగా అయ్యాయా, బట్ హెల్మెట్ పెట్టుకున్న తర్వాత ఆ గాయాలు ఏంటి అని రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ డెఫినెట్లీ పోలీసులు దీని మీద స్వతంత్ర విచారణ చేయాల్సిందే అని చెప్పి తాను కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. దళిత సమాజం అయితే ఒక నిష్పక్షపాత విచారణ జరగాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. తాను కొన్ని టీవీ ఛానళ్లలో తన వాదన తను చాలా బలంగా వినిపిస్తూ ఉంటారు అని, ఈ క్రమంలో కొందరు టార్గెట్గానే ఇలా చేసి ఉండొచ్చు అని అనుమానాలు అయితే కొందరు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏమి ఏదో వ్యక్తుల మధ్య లేకుంటే మతాల మధ్య ఏదో వైషమ్యాలు పెంపొందించే విధంగా ఎవరూ ప్రవర్తించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. బట్ తన మరణం వెనక ఏముంది, అది ప్రమాదమేనా లేకపోతే వీళ్ళు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నట్లు మరేదైనా కనుక జరిగి ఉందా, ఈ అన్ని విషయాలను పోలీసులు అయితే తేల్చాల్సిందే. ఒక మంచి విచారణ అయితే జరగాల్సిందే.
తన మరణం చుట్టూ అనుమానాలు వ్యక్తమైతే ఏమైతే వ్యక్తమవుతున్నాయో, ఎవరెవరైతే వ్యక్తం చేస్తున్నారో అనుమానాలు నివృత్తి జరగాలి. పాపం తను ఆ విధంగా చనిపోయి అక్కడ రోడ్డు పక్కన పడి ఉండడం నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది ఆ వీడియో చూసినా కూడా. వెరసి మొత్తం మీద అయితే నిన్నటి నుంచి కూడా ఈ అంశం దళిత క్రైస్తవ సంఘాల్లో అయితే పెద్ద ఎత్తున ఉడికిపోతూ ఉంది. నెట్టింట కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎవరైనా చనిపోనియండి, తాను పాస్టరా లేకుంటే పూజారా లేకుంటే ఇంకొకరా మౌలానా ఎక్సా వైయా జడ్డా అసలు ఏమంటారు నాస్తికుడా ఆస్తికుడా, it doesn't matter. But ఒక వ్యక్తి మరణం చుట్టూ అనుమానాలు ముసురుకున్నప్పుడు అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత అయితే పోలీసుల మీద ఉంది. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ డిమాండ్ చేయాల్సిందే, దీని చుట్టూ ఏం జరిగిందో పోలీసులు తేల్చాలి. అండ్ ఆయన <clears throat> బండిలో ఎవరు వచ్చారు, ఎవరు పిలిపించారు, ఆయన కారున్నా కూడా బండిలో ఎందుకు రావాల్సి వచ్చింది, ఆ యాక్సిడెంట్ జరిగే క్రమంలో వెనక ముందు ఏ ఏ వెహికల్స్ వెళ్ళాయి, నియరెస్ట్ ఎక్కడైనా కనుక ఆ ఎదురుగే పెట్రోల్ పంప్ ఉంటుంది, ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఉంటాయి, ఆ టోల్ గేట్ నుంచి ఆయన వెహికల్ని ఏవేవి ఫాలో అయ్యాయి అన్నీ కూడా ఫైండ్ అవుట్ చేసి ఆ వివరాలన్నీ బయటపెట్టి అంటే విచారణ అయితే జరగాల్సిందే. సో మొత్తం మీద అయితే ప్రవీణ్ పగడాల గారి మరణం చుట్టూ నిన్నటి నుంచి పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. చాలామంది అయితే తన మరణం మీద తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు, తనకు నివాళి అర్పిస్తూ ఉన్నారు.